దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. అమ్మ అందరూ బాగున్నారుగా? మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండుగా దీవించునుగాక. చిన్న వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 7వ వచనం. త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పుచున్నా నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, మహాగణుడా, ఇప్పటి వరకు మీరు మాతో ఉండి నడిపించారయ్యా. TV ముందు కూర్చుని వాక్యం వినుచున్న ఈ బిడ్డలందరితో మీరు మాట్లాడి నన్ను బలపరిచి బిడ్డలకు కావలసిన వాక్యాలు, మాటలు దయచేయమని, మీరే మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. ఈరోజు మనం అంశం ఏంటంటే, ఆయన చెప్పినట్లే లేచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడలారా, ఈ రోజున ఆదివారం అనగా ఈ ఈస్టర్, ప్రతిరోజు మనకి ఈస్టరే. ప్రతి ఆదివారం ప్రతిరోజు కూడా మనకు పునరుద్ధానపు శక్తినిచ్చేటువంటి దేవుడు మనతో ఉన్నాడు. చాలామందికి ఇదొక అలవాటు అయిపోయింది, ఆచారం అయిపోయింది. చెప్పాలంటే ప్రపంచమంతా కూడా ఏక సమయంలో జరుపుకుంటున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పండుగ యేసుక్రీస్తు సంబంధించిన ఏదైనా సరే ప్రపంచమంతా భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా ఏకకాలంలో జరుపుకుంటారు. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, కొన్ని పండగలు కొన్ని ప్రాంతాల వరకే పరిమితం, కొన్ని పండగలు కొన్ని ఊర్ల వరకే పరిమితం, కొన్ని పండగలు కొన్ని దేశాల వరకే పరిమితం, కొన్ని ఫెస్టివల్స్ కొన్ని జాతుల వరకే పరిమితం. కానీ యేసుక్రీస్తు సంబంధించింది గుడ్ ఫ్రైడే కానీ, ఈస్టర్ కానీ, క్రిస్మస్ కానీ, మొత్తం ప్రపంచం అంతా కూడా ఏకకాలములో జరుపుకొనుచున్నటువంటి ఈ రోజుకి కూడా ప్రశస్తమైన పండుగలు ప్రపంచమంతా. ఎందుకంటే సృష్టికర్త ఆయన గనుక ఈ భూమిని, దీని మీద ఉన్న మానవులను, ప్రకృతిని, వీటన్నిటిని సృష్టించింది నేనే అని చెప్పిన దేవుడు ఆయన. కనుక డౌటే లేదు, ఆయనే సృష్టికర్త. ఇంకా ఏ దేవుడు కూడా నేను భూమిని సృష్టించాను, ఆకాశాన్ని సృష్టించాను, నా నోటి మాటతో అన్నీ వచ్చాయి, నేను నరులను సృష్టించాను, నా పోలికగా వాళ్ళని చేశాను అని చెప్పి నేను ఇంతకుముందు దేవుళ్ళు అనుకున్న ఏ దేవుడు కూడా అలా చెప్పలేదు. ఈయన సృష్టికర్త కనుక సృష్టి మొత్తం కూడా ఈయన గురించినటువంటి పండగలను చేసుకోవటానికి అనేక మంది నిరాశలో నిస్పృహలో ఉన్నవారు, అనేక మంది ఇంకా నా పని అయిపోయింది, ఇక నా బ్రతుకు అయిపోయింది, ఇక నా జీవితం అయిపోయింది, ఇక నేను చచ్చిపోవటం బెటర్ అనుకున్న వాళ్ళు కూడా, నాకు ఇంకా ఈ రోగం తగ్గదు అనుకున్న వాళ్ళు కూడా, నాకు ఈ అప్పులు తీరవో అనుకున్న వాళ్ళు కూడా, నాకు ఈ పెళ్ళి కాదు అనుకున్న వాళ్ళు కూడా, నాకు పిల్లలు పుట్టరు అనుకున్న వాళ్ళు కూడా, నాకు ఉద్యోగం రాదు నా బ్రతుకింతే అనుకున్న వాళ్ళు కూడా, నాకు ఆరోగ్యం రాదు ఇంతే నా పరిస్థితి అని అనుకున్న వాళ్ళు కూడా ఎక్కడికెక్కడికో తిరిగి ఏదేదో చేసి అన్నీ పోగొట్టుకుని ఆఖరికి దేవుని మందిరానికి వస్తున్నారు. మా మందిరం అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి మనశ్శాంతి లేక, నెమ్మది లేక, మానసిక ఒత్తిళ్ళకి గురైపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చదువుకోక, కాలేజీకి వెళ్ళక, ట్యూషన్కి వెళ్ళక, ఉద్యోగం చేయాలని లేక ఎంతో వేదన అనుభవిస్తున్న వారు యేసు ప్రభువుని నమ్ముకుంటానికి ఈ రోజున దేవుని మందిరాలకు వస్తున్నారు. మా మందిరానికి కూడా కొంతమందిని నా యేసయ్య నడిపించాడు. మా మందిరంలోకి వచ్చిన ప్రతి వారిని కూడా దీవిస్తానని, నేను మందిరం కట్టించ ఏదో యేసయ్య నా చేత మందిరం కట్టించక ముందే ఆ వాగ్దానం ఇచ్చి, నీ మందిరంలోకి ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ నేను దీవించబోతున్నానని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చి మరి ఈ మందిరాన్ని కట్టించినట్లుగా నేను చూస్తున్నాను. అన్న మాట ప్రకారమే ఎంతోమంది వచ్చి మేలు పొందుతున్నారు, దీవెన పొందుకుంటూ బాగుపడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా యేసుక్రీస్తు శుక్రవారం నాడు తనంతటకు తానే తన ప్రాణాన్ని అర్పించాడు. 7 మాటలు, పవర్ఫుల్ మాటలు, 7 మాటల ద్వారా సమాజానికి తెలియచేసి ఆఖరికి అతనే యేసయ్యే తన ప్రాణాన్ని అప్పగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన చెప్పినట్లే చూడండి, 28వ అధ్యాయం ఆ మొదటి వచ్చిన మత్తయి సువార్తలో, విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
ఇదిగో ప్రభు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత స్త్రీలను చూచి, మీరు భయపడకురి, సిలువేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పుచున్నాను నేను ప్రియమైన దేవుని బిడ్డలారా. అక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యంలో పరలోకము నుండి ఒక దూత వచ్చింది. ఆ రాయ కాపలా పెట్టారు, సీలు వేశారు, ముద్ర వేశారు. అక్కడ మహాభూకంపం కలిగిన కారణం చేత ఫట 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 అని గొలుసులు తెగిపోయాయి, సీలు ఊడిపోయాయి. ఆ శబ్దానికి భయపడి ఆ కాపలా ఉన్నవారు చచ్చిపోయినట్లుగా పడిపోయారు, చలనం లేనట్లుగా పడిపోయారు. చెప్పినట్లే ఆయన మూడో రోజున తిరిగి ఆదివారం తెల్లవారుజామున, అందుకనే ఆరాధనలు ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు విశ్రాంతి దినం అంటే పాత నిబంధన కాలంలో శనివారం అనేవాళ్ళు. ఆయన ఇప్పుడు లేచి ఉన్నాడు కనుక, ఆయన పునరుద్ధానుడయ్యాను కనుక పునరుద్ధానపు దినమని ఆరాధన చేస్తూ అందరూ ఆదివారం ఆరాధన చేస్తూ ఒక ప్రతిష్ఠితమైనటువంటి దినముగా ఈ రోజున ఆదివారం ఎంచబడటం జరిగింది. పునరుద్ధానపు ఆరాధన, పునరుద్ధానపు శక్తిని దేవుడు మనందరికీ కలుగు చేస్తూ ఉన్నాడు. మగ్దలేని మరియ మరొక మరియ గబా గబా వచ్చేసారు. వచ్చిన తర్వాత అక్కడ యేసయ్య లేడు. ఇంకో చోట ఉంది, యేసయ్యను ఎందుకు సజీవుడైన యేసును మీరు మృతులు వెతుకుతున్నారు ఎందుకో? ఒకవేళ ఆయన ఎముకలు ఏమన్నా ఉంటాయేమోనని నేను యెరూషలేము వెళ్ళాను. యెరూషలేము అక్కడ సమాధి దగ్గరికి వెళ్ళాను, ఆయన ఉన్న సమాధిలోనికి వెళ్ళాను. ఎక్కడ ఒక్క చిన్న ఎముక కూడా, చిన్న వాసన కూడా లేదు. 2012లో యేసయ్య పెట్టిన సమాధిని దర్శించే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అక్కడ అడుగుపెట్టి అవన్నీ తిరిగి వచ్చే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. కానీ అక్కడ తెరవబడిన సమాధి, ప్రపంచంలో భూమి పుట్టిన తర్వాత ఒక వ్యక్తి సమాధి ఖాళీగా సమాధి ఉంది అని అంటే అది కేవలం యేసుక్రీస్తు సమాధి మాత్రమే. ఈ ప్రపంచంలో ఎంతో మహానుభావులు ఉన్నారు, దేవుళ్ళని పిలిపించుకుంటున్న వారు ఉన్నారు, ఎంతో మంది పేరు గడించిన వారు ఉన్నారు. కోట్లు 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 కోట్లాను కోట్ల కోట్లు సంపాదించి ఇక్కడ వదిలిపెట్టిపోయిన వారు ఉన్నారు. బంగారపు రాతి బంగారం అంత మెరుపుదల్లో రాతి సమాధులు కట్టుకున్న వారు ఉన్నారు. ఏ సమాధి కూడా ఖాళీగా లేదు. ఆ ఎముకలతో కుంపుతోనే కంపుతోనే ఉన్నాయి. కానీ యేసయ్య సమాధి మాత్రం ఈ ప్రపంచంలో ఖాళీగా ఉంది. కారణం, ఆయన సజీవుడిగా లేచాడు. కారణం, ఆయన చెప్పినట్లుగా లేచాడు. కారణం, ఆయన సృష్టికర్త అయిన దేవుడు గనుక మరణాన్ని జయించాడు. ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకదానికి మించిన ఒకటి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాం లోకంలో బంగారం తేలిక అనుకుంటాం. బంగారం కంటే గట్టిది అల్యూమినియం, అల్యూమినియం కంటే గట్టిది స్టీలు, స్టీల్ కంటే గట్టిది ఇనుము. ఆ ఇనుము అనుకుంటుందట, ఇక నాకు ఏ బాధ లేదు, I am a strong అనుకుంటుందట. కానీ అగ్ని వచ్చినప్పుడు ఆ ఇనుము కూడా కరిగిపోద్దట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు ఇనుము అగ్ని అనుకుంటుందంట, ఈ నేను స్ట్రాంగ్ అనుకుంటున్నా ఈ ఇనుమును కూడా అగ్నితో మింగేశాను, దాన్ని కరిగించి నీరులాగా చేసి అవతల పడేశాను, I am a strong అనుకుంటుందంట అగ్ని. ఈలోపు పెద్ద వాటర్ వచ్చిందంట. ఆ వాటర్ వచ్చి ఈ అగ్నిని మింగేసిందంట. వాటరు ఆ అగ్ని కూడా మింగేసింది వాటర్ అని. వాటర్ ఎంతగానో ఇదైపోతూ ఉంటే ఆ వాటర్ మనిషి తాగేశాడు. వాటర్ కంటే మనిషి గొప్పోడు అనుకుంటున్నాడు. కానీ మరణం వచ్చింది. ఆ వాటర్ తాగిన మనిషినే మరణం మింగేసింది. కానీ ఆ మరణాన్ని కూడా జయించలేదు ఎవరు కూడా. ఆ మరణాన్ని కూడా జయించిన వాడు దేవుడు. ఆయనే మనం ఆరాధిస్తున్న యేసు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సజీవుడిగా ఉన్నాడు, మరణించి తిరిగి లేచాడు. చాలామంది శాస్త్రజ్ఞులంట ప్రాణం ఎలా ఉంటుందో ప్రాణాన్ని నిలుపుదామని చెప్పి కాసేపట్లో పోయేవాడిని తీసుకెళ్ళి ఆ ప్రాణం ఎలా ఉంటుందో చూద్దామని అద్దాలు దానిలో పెట్టి ఫుల్గా సీల్ చేసి పెట్టారట. కానీ ఆ ప్రాణం టప్ అని ఎగిరిపోయింది. ప్రాణం నిలబెట్టడం ఎవరి వల్ల కాదు. ప్రాణం పోయడం, ప్రాణాన్ని తీసుకురావడం, మరణాన్ని జయించడం ఎవరి వల్ల కాదు. ఎంతమంది గుండె డాక్టర్లు, ఎంతమంది పేరుగాంచిన డాక్టర్లు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వారి గుండెను వాళ్ళే కాపాడుకోలేకపోయారు, వారి కిడ్నీలు వాళ్ళే కాపాడలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఎంత జ్ఞానమైనా, ఎంత డాక్టర్ అయినా, ఎంత యాక్టర్ అయినా, ఎవరైనా ఈ లోకంలో మరణానికి తల వగ్గాల్సిందే. కానీ మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. కనుక ఆ పునరుద్ధానపు శక్తిని నీకు నాకు దయచేస్తూ ఉన్నాడు. పునరుద్ధానపు శక్తితో మనకు స్వస్థత కలుగుతున్నాయి.
పునరుద్ధానపు శక్తితో మనకు సహాయము దొరుకుచూ ఉన్నది. పునరుద్ధానపు శక్తితో అనేక విజయాలు మనం సంపాదించుకుంటూ ఉన్నాం. ఈ పునరుద్ధాన దినము రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆచారం కాకూడదు. ఏదో వండుకుంటాం తింటాం అయిపోకూడదు. లేకపోతే కొంతమంది మరీ వింతగా మందు కొడుతూ ఉంటారు. దేవుడు చెప్పినట్లు చేయకుండా, దేవుడు చెప్పినట్లు జీవించకుండా ఏదో అట్ట పందిరానికి పొద్దునే ఎల్లొచ్చేసి మధ్యాహ్నం నుంచి మందు కొడుతూ ఇంట్లో కూర్చున్న బిడ్డ, ఆపు నీ ఆలోచన, ఆపు నీ పనికి మాలిన నామకార్థ క్రైస్తత్వం నుంచి విడుదల నీకు దేవుడు కలుగజేయునుగాక. ఎంతోమంది నామకార్థపు పరిస్థితుల్లో ఉండి ఈ పనికి మాలినటువంటి ఆచారాలు అలవాట్లు చేస్తూ పరిశుద్ధుడైన యేసయ్య నామానికి అవమానం తెస్తున్న నామకార్థ విశ్వాసి, నామకార్థ క్రైస్తవుడా, నీలో మార్పు రావాలి. పరిస్థితులు చాలా దిగజారిపోతున్నాయి, చాలా భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఈ రోజున ప్రతి మానవుడు డబ్బుకు అమ్ముడు పోతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో భయంకరమైన స్థితిలోకి వస్తూ ఉంది. దెబ్బలు పడతాయి, చర్మం వలుస్తారు. తట్టుకునే శక్తి నీకు కావాలంటే నామకార్థ క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టు, స్వార్థపూరిత క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టు, అలాగే అశుద్ధమైన క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి యేసును పోలిన క్రైస్తవుడిగా మనం బ్రతకాలి. యేసును పోలి మనం జీవించాలి. ఆయన చెప్పినట్లుగా మనం చేయాలి. ఆయన చెప్పినట్లుగా మనం చేస్తే కుటుంబ పెద్దగా నువ్వు మారినప్పుడు, కుటుంబ తల్లిగా తండ్రిగా నువ్వు మారినప్పుడు నీ పిల్లలు మారుతారు. నీ పిల్లలు మారటం ద్వారా సమాజానికి మంచి కలుగుద్ది. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక అలవాటుగా, ఆచారంగా నువ్వు ఆదివారం లేకపోతే ఈస్టర్ గుడ్ ఫ్రైడే నువ్వు చేస్తున్నావేమో. నీ పిల్లల ముందే మందు కొడుతున్నావు, నీ పిల్లల ముందే సిగరెట్లు తాగుతున్నావు, నీ పిల్లల ముందే అక్రమ సంబంధాలు పెట్టుకుని మాట్లాడుతున్నావు, నీ పిల్లల ముందే విచ్చలవిడి పాపాలు చేస్తున్నావు. నీ పిల్లలు సమాజానికి పనికొచ్చే వాళ్ళు ఉంటారా? పైకి మళ్ళా పేర్లేమో యేసు సంబంధించిన పేర్లు. మోషే బాబు అంట దాంగోపాల్ థియేటర్ ముందు సైకిల్ ఎత్తుకుపోయాడంట, యెషయా బాబు అంట కొంపలారిపోయాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఏలి అంట, అది అంట, ఇదంట, గెహాజీని ఎవడు పెట్టుకోడు మళ్ళీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, గెహాజీని పెట్టుకోండి. ధనాపేక్షలు అందరూ ధనాపేక్షకులు గెహాజీని పెట్టుకోండి. గెహాజీని పేరు కలిగిన వాడు ఎక్కడా నాకు తగలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య పేరు పెట్టుకొని కొంపలారిపోయి బుద్ధులు మాని దేవుని వైపు ఈస్టర్ రోజైనా నువ్వు తిరుగుదువుగాక.
కొంతమంది వాళ్ళ బైబిల్ వాళ్ళు రాసుకుంటారు, తప్పులు చేయొచ్చంట. ఆ తప్పులు ఫాదర్ గారు చెవులకి ఒప్పుకుంటే తప్పులు పోతాయంట. ఇదేమి తప్పుడు బోధ. మరి కొంతమంది రకరకాల ఎన్ని తప్పులు ఉన్నా చేసి సాయంత్రం ఒప్పుకోవాలంట. కొంతమంది పొద్దుగూకు పాపిష్టి పనులు చేస్తారు, రాత్రి ఏడుతాయా అని ఏడుతా ప్రార్థన చేస్తే పోతాయంట. పొద్దుగూకులు చేసే పనికి మాలిన పనులు రాత్రి ఒప్పుకుంటాం, రాత్రి పని చేసే పనికి మాలిన పనులు పొద్దున ఒప్పుకుంటాం. అది దేవుని ఉద్దేశం కాదు. అలాంటి వారిని అన్ని జనులు చూచినప్పుడు హేళన చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. క్రైస్తవులు ఇంతేనా అని విలువ లేకుండా, మీలాంటి వారి వల్ల క్రైస్తవ్యానికి విలువ లేకుండా పోతుంది. కనుక ఈ ఆచారంగా చేసుకునే పండగ ఆపి పునరుద్ధరణైన యేసుని జీవితంలో శక్తిని కలుగజేయునుగాక. ఆ పునరుద్ధానపు శక్తి కలిగిన దేవుని యొక్క ఉద్దేశాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఆయన ప్రణాళికను నువ్వు తెలుసుకోవాలి. ఆయన ఇక్కడ ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి, ఎందుకు మరణించాడో తెలుసుకోవాలి, ఎందుకు తిరిగి లేచాడో తెలుసుకోవాలి. అది ఏమీ లేకుండా పలావులు తింటాం, మందు తాగటం, పలావులు తింటాం, సిగరెట్లు తాగటం, పలావులు తింటాం, అవి తింటాం, ఇది తింటాం, తిను తాగు సుఖించు, అదేనా ఆనందం? అదేనా గుడ్ ఫ్రైడే? అదేనా ఈస్టర్? అదేనా క్రిస్మస్ నీ జీవితానికి? కొంతమంది 4 సార్లే వెళ్తారు. గుడ్ ఫ్రైడేకి వెళ్తారు, ఈస్టర్కి వెళ్తారు, క్రిస్మస్కి వెళ్తారు, కుదిరితే 31st night, అంతే. వాళ్ళ బ్రతుకులో 4 సార్లే ఇక చర్చి, ఇక అదంతా లోకమే. ఇలాంటి వాళ్ళు ఎలా బాగుపడతారండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను, కోపం తెచ్చుకోకండి. మనం ఒక మంచి సమాజాన్ని సృష్టించే తల్లిదండ్రులుగా మీరు ఉండాలి. సమాజం మేలు చేసే కుర్రాళ్ళుగా, సమాజాన్ని మేలు చేసే బాల బాలికలుగా మీరు ఉండాలి. కానీ సమాజాన్ని కీడు చేసేవాళ్ళుగా, బ్లేడ్ బ్యాచ్లుగా, తాగబోతోళ్ళలాగా, జేబు కొట్టేవాళ్ళలాగా, జేబు దొంగల్లాగా, పిక్ పాకెట్ లాగా, చీటింగ్ చేస్తూ 420 గాళ్ళలాగా మనం ఉండటానికి దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉండాలి. అనేక మంది మనలాగా నాశనం అయిపోతూ నశించిపోతున్న బిడ్డలను రక్షణలోనికి మనం నడిపించాలి. రక్షణ పొందిన బిడ్డ ఒక్కరినైనా ఈస్టర్కి మందిరానికి తీసుకెళ్ళగలుగుతున్నావా? ఒక్కరినైనా క్రిస్మస్కి తీసుకెళ్ళగలుగుతున్నావా? ఒక్కరినైనా ఆదివారం ఆరాధన నడిపించగలుగుతున్నావా? నెలలో ఒక్కరినైనా నువ్వు దేవుని మందిరానికి నడిపించగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. నాకు దేవుడు మేలు చేశాడు, దేవుడు నన్ను మార్చాడు, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవురాల్ని, నేను విశ్వాసాన్ని డప్పు కొట్టుకుంటాం కాదు. అన్యులైన వారిని, నశించిపోతున్న వారిని నీ సాక్ష్యం ద్వారా, నీ ప్రార్థన ద్వారా వాళ్ళని దేవుని మందిరానికి ఆహ్వానించిన రోజులు ఏమైనా ఉన్నాయా?
దేవునికి మందిరానికి ఆహ్వానించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఎంతోమంది నీ చుట్టుపక్కల నశించిపోతూ ఉంటే చోద్యం చూస్తున్నావు, నీవు ఎలా నశించిపోతున్నారో చూస్తున్నావు. నీవు పర్ఫెక్ట్గా ఉండి ఇతరులను దేవుని మందిరానికి నడిపించాలని ఆలోచన కలిగి ఈస్టర్ రోజున నిజమైన ఈస్టర్ పండగ ఏంటో తెలుసా? మరొకరిని దేవుని మందిరానికి నడిపించి వాక్యం వినిపించు. అది ఈస్టర్ పండగ. అది దేవుడు అక్కడ అనేక మందికి చూసి వచ్చిన వారు, ఆ స్త్రీలు అనేక మందికి ప్రచారం చేశారు, అనేక మందికి ప్రచారం చేశారు, అనేక మందికి తెలియజేశారు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన చెప్పినట్లే లేచాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సర్వాధికారి, ఆయన రక్షకుడు, ఆయన నిజమైన దేవుడు అని అనేక మందికి తెలియజేశారు. ఆయన భయపడొద్దు అన్నాడు, దడవద్దు అన్నాడు, వాళ్ళతో కలిసి భోజనం చేశాడు. ఎంత అద్భుత కార్యాలు దేవుడు చేస్తూ ఉంటే ఈ దేవుడంట మతం అంట, ఈ దేవుడంట ఏదో కులమంట, ఆ కులమంట, ఈ కులమంట, ఈ కులాలు దరిద్రాలన్నీ మన ఇండియాలోనే ఉన్నాయి. నేను దేవుని కృప వల్ల దాదాపు 14-15 దేశాలు తిరిగాను. ఏ దేశంలో కూడా ఇంత దరిద్రం లేదు, ఎక్కడ కుల ప్రస్తావనే లేదు. నీ కులం ఏంటి, నీ గోత్రం ఏంటి, నువ్వు ఎక్కడోడు ఏంటి అని చెప్పి ఆడరు. మీది ఏ ఊరు అంతే, మీది ఏ దేశం అంతే, అంతేకాని మీది ఏ కులం అని ఎక్కడ అడగల. ఈ మన ఇండియాలోని కులపిచ్చి, అలాగే తెలుగు రాష్ట్రాలు ఎక్కువ కులపిచ్చులు. వేరే రాష్ట్రాలకు వెళ్తే కూడా పెద్దగా కులం గురించి అడగరు. ప్రతి ఒక్కరూ కూడా హిందీ భాష మాట్లాడుతూ ఉంటారు. ఆ దరిద్రం ఏంటో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ కులపిచ్చి ఎక్కువైపోయి హిందూ దేశమంట, ఆ దేశమంట, ఈ దేశమంట, వారు ఎవరికి తోసింది వాళ్ళు చేస్తూ ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో వాటి నుండి విడుదల నీకు కలగాలంటే రక్షణ పొందిన నీవు, క్రైస్తవుడిగా పిలిపించుకుంటున్న నీవు, నిజ క్రైస్తవులుగా మనం బ్రతికినప్పుడు, ఆయనకు దగ్గరగా మనం బ్రతికినప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు నీ ద్వారా నా ద్వారా దేవుడు చేపిస్తాడు. నేను కూడా ఒకప్పుడు క్రీస్తుని ఎరుగనప్పుడు క్రీస్తు మతానికి కులానికి చెందిన దేవుడు మన దేవుడు కాదని మా అమ్మ కానీ నేను కానీ మా నాన్న కానీ రిఫ్యూజ్ చేశారు. చావు బతుకుల పరిస్థితికి వెళ్ళినప్పుడు ఆ దేవుడే, మేము రిఫ్యూజ్ చేసిన దేవుడే, మేము వద్దనుకున్న దేవుడే, మా కులం కాదనుకున్న దేవుడే, మా మతం కాదనుకున్న దేవుడే, ఈ అమెరికా ఆస్ట్రేలియా అనుకున్న దేవుడే మాకు దేవుడయ్యాడు. మా బ్రతుకులు మార్చాడు. నశించిపోయిన మా జీవితాల్లో వెలుగు నింపాడు. ఆశ్చర్య కార్యాలు జరిగించి దుర్మార్గుడైన నా బ్రతుకుని, దుర్మార్గుడైన మా నాన్న బ్రతుకుని మార్చాడు. లోక దేవతలే ఆ దేవుళ్ళు అనుకుని ఒక ఉపవాసాల మీద ఉపవాసాలు చేసి నా కోసం మా నాన్న కోసం కడుపు కాల్చుకున్నటువంటి మా అమ్మకి నిజదేవుడు దొరికాడు. యేసయ్య దొరికిన తర్వాత మా బ్రతుకులు మారినాయి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నా యేసయ్య బ్రతుకులు మార్చే దేవుడు కానీ మతాలు మార్చే దేవుడు కాదు. తెలుసుకోండి. తెలియకపోతే గుణదలు వచ్చి అడగండి, పలానా Timothy శ్రీను ఎలా బ్రతికేవాడు ఒకరోజు, ఇప్పుడు ఎలా బతుకుతున్నాడో వచ్చి అడగండి. గుణదలు వచ్చి, గుణదల్లో పుట్టాను, గుణదల్లో పెరిగాను, గుణదల్లో పనికి మాలిన బ్రతుకు బ్రతికాను, గుణదల్లోనే దేవుడు ఉండమన్నాడు, అక్కడే పరిచర్య చేయమన్నాడు. నేను పనికి మాలిన బ్రతుకు బ్రతికిన చోటనే నా దేవుడు నాకు సంఘాన్ని ఇచ్చాడు, ఏసీ మందిరాన్ని ఇచ్చాడు. దేవుడు మందిరం ఘనంగా ఉండాలి, మన ఇల్లు ఘనంగా ఉండాలి. కానీ మనం వెళ్ళే మందిరం రేకుల షెడ్డు, మనం వెళ్ళే మందిరం పట్టాలు, మనం ఉండే ఇల్లు మాత్రం ఏసీలు, మనం ఉండే ఇల్లు మాత్రం పాలరాతి మేడలు. కానీ దేవుని మందిరం మాత్రం చుట్టూ పట్టాలు, చాపలు, కింద ఆ ప్లాస్టిక్ పట్టాలు, పైన ఏమో తారు రేకులు. పట్టదు ఎవరికి? అలా అనుకోవాలా. ముందు దేవుని మందిరం మంచిగా ఉండాలి, దేవుని మందిరంలో పాలిష్ అయి ఉండాలి, దేవుని మందిరంలో టైల్స్ ఉండాలి, దేవుని మందిరంలో సీలింగ్ ఉండాలి, దేవుని మందిరంలో చల్లదనం ఉండాలి. వచ్చిన వాళ్ళు హ్యాపీగా కూర్చుని దేవుని మాట వినాలి, దేవుని మందిర విశిష్టత తెలుసుకోవాలని దేవుని మందిరానికి నేను ప్రాముఖ్యత ఇచ్చాను. ఆ తర్వాత మా ఇంటికి నేను మందిరానికి ఏదైతే చేశానో, ఏదైతే దేవుడు చేసే మనసు నాకు ఇచ్చాడో అవన్నీ మా ఇంటికి దేవుడు చేపించాడు. మొదట మందిరానికి నేను ప్రాముఖ్యత ఇచ్చాను. నువ్వు కూడా మొదట మందిరానికి ప్రాముఖ్యత ఇస్తే నీ జీవితంలో కూడా అద్భుత కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ ఈస్టర్కి ఎక్కడికి వెళ్ళకపోతే రండి కల్వరి ప్రార్థన మందిరానికి, మీ కొరకు ప్రామవిందును సిద్ధం చేశా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీకోసం ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, బిడ్డలను ముట్టండి. పునరుద్ధానపు శక్తితో ఈ బిడ్డలు నింపబడుదురుగాక. పునరుద్ధానపు సంతోషం కలుగునుగాక. పునరుద్ధానపు ఆరోగ్యం కలుగునుగాక. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి శక్తి, బలం, ఆరోగ్యం మెండుగా ఇచ్చి ప్రతి వైరస్ నుంచి విడిపించి మీరే మహిమ పొందమని, అయా అన్నదానాలు సహకరిస్తున్న బిడ్డలను దీవించమని, అనేక రెట్లు బిడ్డలకు ప్రతిఫలం ఇస్తున్నందుకే స్తుతులు చెల్లిస్తూ TV కార్యక్రమాలు పంపుతున్న బిడ్డలను ఆశీర్వదించి వారు కోరుకున్న అంశాలన్నీ నెరవేర్చబడునుగాక. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వారం ఉదయం 7 గంటలకి, అలాగే ఉదయం 10 గంటలకు 2 ఆరాధనలు కల్వరి ప్రార్థన మందిరం, కోరి రోడ్డు, గుణదల. తెలియపోతే నాకు ఫోన్ చేయండి, తప్పనిసరిగా అటెండ్ అవ్వండి. అలాగే గన్నవరం దగ్గర విఎన్పురం కాలనీ 11:15కి అక్కడ ప్రార్థన జరుగుతుంది. ఆదివారం ఆదివారం, శుక్రవారం 6:30కి సాయంత్రం తప్పకుండా 5వ లైన్లో వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్న మా మందిరాన్ని దర్శించి మేలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం.